గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులకు కూటమి ప్రభుత్వం కనీస వేతనం 30,000 రూపాయలు ఇవ్వాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామ రెవెన్యూ సహాయక జిల్లా అధ్యక్షులు రాజు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులు 19,000 మంది ఉన్నారని అన్నారు. అతి తక్కువ వేతనాలతో గ్రామ రెవెన్యూ సహాయ కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ రెవెన్యూ సహాయకులను గుర్తించి కనీస వేతనం 30,000 పెంచాలన్నారు. కురువ శ్రీనివాసులు మాట్లాడుతూ పే స్కేల్ ను అమలు చేయాలని, గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులు పదోన్నతి కల్పించాలని కోరారు. మా సమస్యలను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము. కార్యక్రమంలో మహేశ్వరి, వెంకటేశ్వర్లు, ధనంజయ, అయ్యప్ప స్వామి, భాష, మునిస్వామి పాల్గొన్నారు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి VRA సమస్యల పైన మేమంతా ఈరోజు కలెక్టర్ ఆఫీసుల దగ్గర, 18వ తారీఖు తహసీల్దార్ ఆఫీసుల దగ్గర, 19వ తారీఖు ఆఫీసుల కార్యాలయాల దగ్గర, 20వ తారీఖు RDO కార్యాలయాల దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ధర్నా నిర్వహించి ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము ఈ రోజు కలెక్టర్ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా VRAలు 19,000 చిల్లర మేమంతా ఈరోజు చాలీ చాలని వేతనాలతో ఈరోజు పూట గడుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు అనేకమైన పనులు రీసర్వే అయితేనేమి, రీసర్వేకి ఒక ఓన్లీ సర్వేయర్ మాత్రమే ఉంటే చాలనుకుని ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. ఈ రోజు VRA మాత్రం వాళ్ళతో లేకపోతే రీసర్వే అనేది అసలు జరగదు. అది వాళ్ళు ఒకసారి ప్రభుత్వం కూడా మా పైన దయ ఉంచి మమ్మల్ని గుర్తు చేసుకోవాలని కోరుతున్నాము. అదే విధంగా 8 సంవత్సరాలు.